కులాలకు అతీతంగా ఇక్కడున్న అంబట్రాయుడు గారు వైసీపీ వెళ్ళారు నిజంగా జగన్ నాయకత్వం యువ నాయకత్వం నూట యాభై ఒక్క మంది సభ్యులు ఉంటారు ముప్పై మంది ఎంఎల్ఏలు ఎంపీలు ఉన్నారు అద్భుతంగా ఉంటుంది యువతకి పోలందు అవకాశాలు దొరుకుతాయి అంటే వెళ్ళి చూస్తే ఆయన ఒకటే చేశారు నువ్వు మాకు పానిసీలా బతకాలి మా చో మా మోచేతి అమ్మలు తాగాలి అంటే నా ఇంటి పేరు అంబటి నేను మోచేతి నేను అంబలు తాగను బానిస బతుకు బతుకును ఆ మోచేతి అంబలు తాగే మనుషులు వేరే ఉన్నారేమో కానీ పన్నుర్లో పుట్టు పెరిగినవాడిని పల్నాడు ప్రాంతాన్ని లోపల లాగా తీసుకున్నవాడిని పంతొమ్మిదేళ్ల వయసులో డబుల్ సెంచరీ కొట్టినవాడు కొట్టినవాడు ఇలాంటి చిల్లర బెదిరింపులకు భయపడే వ్యక్తి కాదు బయటకు వచ్చాడు నేను ఒకటే చెప్పా అంబటి రాయుడు గారికి మీ ఆత్మగౌరవం కాపాడై మీ నాయకత్వాన్ని ఎదిగే బాధ్యత నేను తీసుకుంటాను జనసేన తీసుకుంటుందని తెలియజేశాను మనకి ఎన్జీ రంగా గారు పుట్టిన ఊరిది ఎన్జీ రంగా గారికి మొత్తం ఈ రోజున మనకి విశ్వవిద్యాలయాలు ఉన్నాయి అగ్రికల్చర్ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి ఒక ఉనికిని తెచ్చిన వ్యక్తి మహాన్ బావుడు ఎన్జీ రంగా గారు అలాంటి నేలకి ఆయనకి నేను సిరస్సు గురించి నమ్మకు నమస్కరిస్తున్నా నేను ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి మార్చి పద్నాలుగున సరిగ్గా ఇప్పటం గ్రామంలో ఒకటి చెప్పా ఇక్కడి నుంచి సరిగ్గా ఇప్పడం యాభై కిలోమీటర్ల దూరం మనకి వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వనని చెప్పాను ఎందుకు చీలనివ్వను అన్నానంటే ఒకటి నాకు తెలుగుదేశానికి గుడ్డిగా మద్దతు చెప్పడానికి కాదు ముఖ్యంగా జనసేన మద్దతుదారులకు అందరికీ తెలియజేస్తున్నా తెలుగుదేశం పార్టీకి గుడ్డిగా మద్దతు తెలియజేయడానికి కాదు మన ఓట్లు చీలకుండా ఉంటే మన ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తు చాలా బాగుంటుంది రైతాంగానికి మనకి దాదాపు పొన్నూరులో పన్నెండు ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఒక్కటి కూడా ముందుకు తీసుకెళ్ళాం సాగునీరు ప్రాజెక్టులు కనీసం అంబటి చెప్తా ఉన్నా కాలువలు కనీసం పొడికలు తీయలేదని కాలువలు పొడిగి తీలా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పక్కన పెట్టండి కాలువలు కాలువలు కూడా పొడిగి తీలా అలాగే మనకి తాగునీరు కనీసం తాగడానికి కుళాయికి జల్ జీవన్ మిషన్ ఉంది దాన్ని ముందుకు తీసుకెళ్ళాం జగన్ వచ్చి ఏం చెప్పాడు ఇక్కడికి వచ్చాడు జగన్ కూర్చొని కంకర ఎర్రమట్టి తవ్వుకోవడం తప్ప వీళ్ళు ఏం చేశారు మనకి కొండలు కొండల్ని పిండి చేసే డబ్బులు సంపాదించారు తప్ప ఎంపీ గారి కనుసన్నలు చెప్తా ఉన్నారు నాకు ఉమానెడ్డి వెంకటేశ్వర గారు వ్యక్తిగతంగా పరిచయం వారి కుటుంబ సభ్యులు కూడా ఇలా కూర్చొని బాగా మేధావి తెలుగుదేశం వ్యవస్థాపక సభ్యులు వారి నుంచి కుటుంబాల నుంచి వచ్చిన కూడా వాళ్ళు కూడా ఒక రెండు వేల కోట్ల రూపాయలు అక్రమార్జన చేస్తారు నిజంగా అందరికీ పనిచేస్తారంటే చాలా బాధ కలిగించింది అంటే మనకి చెడిపోయిన బుట్టలోకి మంచి పండునా కుళ్ళిపోద్ది అలాగే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్ల గారి కుటుంబం వెళ్ళినా కానీ ఆ జగన్ అనే బుట్టలోకి వెళ్తే మనకు కూడా మకిలి మురికి అంటుకుంటుంది ఇది మారాలి రెండు వేల కోట్ల రూపాయలు అడ్డగోలుగా సంపాదించారు కానీ ఇక్కడున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు మనకి అమెరికాలో ఉండే తెలుగుని మాతృభాష చేసుకున్న వ్యక్తి తెలుగుని మాతృభాష చేసుకుంటే మనకి ఉపాధి అవకాశాలు రావు అన్న ఒక తప్పుడు ప్రచారం ఉంది తెలుగు మాతృభాషలో చదువుకొని ఈ రోజున ఆయన కూర్చొని ఎంతోమందికి ఉపాధి అవకాశం కల్పించి ట్యాక్సుల రూపంలో ఆయనతో మాట్లాడితే ఒకటే వచ్చింది నేను కులాలు ప్రాంతాలు అతీతంగా నేను ఉన్న ఉండే వ్యక్తిని నాకు వచ్చి మీరు నిలబడాలి ఒకటే అనుకున్నాను మీరు పొన్నూరుకి కానీ గుంటూరు పార్లమెంటుకి కానీ మీరు అండగా ఉండండి వచ్చి మిమ్మల్ని మా చేతనైన సహాయం మీకు వెన్నుదండలుగా ఉంటామని చెప్పి ఇంత మండు టెండలో కూడా ఇంత మండు టెండలో కూడా ఎందుకు వచ్చామంటే బలమైన నాయకులు కావాలి మన సహజ వనరులని కాపాడుకునే నాయకులు కావాలి రేపు పొద్దున ఏమైనా కేంద్రం నుంచి నిధులు కావాలి మనకి వెళ్ళి కేంద్రంలో బలంగా పార్లమెంట్లో బలంగా మాట్లాడగలిగే గళం ఇది అలాగే దూలిపాల్ నరేంద్ర గారు ఉన్నారు సంఘం డైరీ వ్యవస్థాపకులు వారి నాన్నగారు ధూళపాల్ నాన్నగారు సంఘం డైరీ వ్యవస్థాపకులు వీరయ్ చౌదరి గారు పాపం ఆయన మీద కూడా వచ్చినప్పటి నుంచి అక్రమ కేసులు పెట్టి ఆయన బెదిరింపులు చేసి జైల్లో పెట్టి నానా రకాలుగా హింసించారు చివరికి సంగం డైరీ మూసేయడానికి ప్రయత్నాలు సంగం డైరీ ప్రెమసిస్ లో అక్కడ కూర్చొని ఒక హాస్పిటల్ కట్టించి వాళ్ళ నాన్నగారి పేరు పెడతా ఉంటే కూర్చొని ఆయన మీద కేసులు ఇబ్బందులు పెట్టారు ఒకవైపేమో ఎన్టీఆర్ గారి పేరు తీసేస్తారు ఇంకోవైపు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేరు పెడతారు అరే సేవలు చేసిన వ్యక్తి గుర్తించాల్సిన అవసరం ఉంది గౌరవించాల్సిన అవసరం ఉంది నిలబెడితే కేసులు గొంతిప్పితే కేసులు ఇది మారాలి అని కోరుకుంటా ఉన్నాం సగటు మనిషికి ఎవరికైనా సరే కావాల్సింది మనకి ఒకటే విద్య వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లాండ్ ఆర్డర్ లాండ్ ఆర్డర్ మొదలు పెడతాం లాండ్ ఆర్డర్ ఎంత బలంగా ఉండాలి ఈ రోజు కూర్చోబెట్టి ఈ రోజు హెలిప్యాడ్ నా కోసం తవ్వేశారు వాళ్ళ గోతులు తవ్వడం అలవాటే కదా వాళ్ళకి రోడ్లో గోతులు గోతులు హెలిప్యాడ్లో లో గోతులు నోట్లో నుంచి గూతులు ఏదైనా మాట్లాడితే దాడులు ఇంకా ఎక్కువ ఎర్రమైన మనకి ఎర్రమట్టి దోపిడీలు దాడులు దోపిడీలు గోతులు బూతులు తప్ప ఇది వైసీపీ మనకి ఏమి ఇచ్చింది నేను కష్ట చూస్తా ఉన్నాను కనీసం పెద్ద పెద్ద ప్రాజెక్టులు అవసరం లేదు కనీసం పూడికలు కూడా తీయలేని పరిస్థితి ఇది ఒక్క మన పొన్నూరికే కాదు